జై శ్రీరామ్, జై కృష్ణ. మీ ఎక్స్ పాస్టర్ సిహెచ్ ఆనంద్ మరొక short video తో మీ ముందుకు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అంతేకాకుండా బైబిల్లోని పరిశుద్ధాత్మ ఉన్నదా, పరిశుద్ధాత్మ అంటూ ఉంటే దాన్ని ప్రూవ్ చేయగలరా? బైబిల్లోని పరిశుద్ధాత్మ అంటూ ఉంది, దాన్ని ప్రూవ్ చేయగలరా అని బైబిల్ సంబంధించినటువంటి ఒక లాంగ్ వీడియో చేయడం జరిగింది. దాన్ని description లో లింక్లో ఇచ్చాను, ఆ వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా మా ఛానల్ని ఫాలో అవ్వండి, రెగ్యులర్గా ఫాలో అవ్వండి, మంచి మంచి వీడియోలు వస్తాయి. అంతేకాకుండా మన సనాతన ధర్మానికి ప్రచారానికి సంబంధించి నా క్రైస్తవ అనుభవ సాక్ష్యాన్ని నిమిత్తము నేను అనేకమైన గ్రామాల్లో ప్రచారం చేయాలని అనుకుంటున్నాను. ఒక సెకండ్ హ్యాండ్లో వెహికల్ కొనాలనుకుంటున్నాను. ఆర్థికంగా వెనకబడి ఉన్నాను. కొంతమంది సహోదరులు సహాయం చేశారు. మన హిందూ బంధువులను ఎవరైనా సరే పెద్ద మనసు చేసుకొని తలో 1000, 2000, 3000, 5000 ఇలా సహాయం చేసినట్లయితే నేను అతి తొందరలోనే వెహికల్ కొనుక్కోవడం జరుగుతుంది. ఎందుకంటే అనేకమైన గ్రామాలు తిరగాలి కనుక నా క్రైస్తవ సాక్ష్యాన్ని పంచుకొని, మంచి పాస్టర్లు ఉన్నారు, చెడ్డ పాస్టర్లు ఉన్నారు. నేను మంచి పాస్టర్ల గురించి పెంచడం లేదు, కానీ చెడ్డ పాస్టర్ని వారి యొక్క విశ్వరూపాన్ని బయటపెట్టి వాళ్ళు మార్పు తీసుకురావాలని, వీలైతే మన సనాతన ధర్మంలోకి నడిపించాలని నేను ఆశిస్తూ ఉన్నాను. అంతేకాకుండా మన హిందువులు మేల్కొల్పి వాళ్ళ మతాలు మారకుండా సక్రమంగా వారి యొక్క జీవన విధానాన్ని నడిపించుకోవడానికి వారికి సహకరించాలని ఎంతోమంది ఆంధ్రాలోని ఎక్కువగా మద్యానికి బానిసలు అవుతూ ఉన్నారు. ప్రియ సోదరులారా, చెల్లెళ్ళారా, అక్కల్లారా, అమ్మలారా, తండ్రులారా, ఆంధ్రాలోని ఎక్కువగా మద్యానికి గురైపోతున్నారు. మద్యానికి గురై చాలామంది మగవాళ్ళు చనిపోతూ ఉన్నారు. నేను అంత చూసినప్పుడు చాలామంది అనాథలు కనిపిస్తూ ఉన్నారు, భర్తలు పోగొట్టుకున్న భార్యలు కనపడుతూ ఉన్నారు. చాలా ఆర్థికంగా వెనకబడి ఉన్నారు. హిందువుల్లో చాలామంది ఆర్థికంగా వెనకబడి ఉన్నారు. ఇదంతా చూస్తూ ఉన్నారు కనుక అవన్నీ మంచి మంచి వీడియోలు తీసి మీ ముందుకు తీసుకురావాలనుకుంటున్నాను. ఖచ్చితంగా వెహికల్ కావాలి. ఆర్థికంగా సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేసి ఆదుకొని సహాయం చేసి ఛానల్ ప్రోత్సహించి ముందుకు నడిపించవలసిందిగా మన హిందూ బంధువులను కోరుతున్నాను. అంతేకాకుండా రెగ్యులర్గా నా ఛానల్ను ఫాలో అవ్వండి. మంచి మంచి వీడియోలు కూడా నేను చేయడం జరుగుతూ ఉంది. జై శ్రీరామ్, జై కృష్ణ, జై భారత్. Thank you. మరో వీడియోలో కలుద్దాం. description లోని లింక్ ఇచ్చాను, యూపీఐ ఐడి ఉంది, బ్యాంక్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. ఒకసారి సందర్శించండి. మీ స్తోమతను బట్టి సహాయం చేయండి. తప్పకుండా ఆ శ్రీరామచంద్రుడు ఆ కరుణా కటాక్షం మీ కుటుంబం మీద ఎల్లకాలం ఉండును గాక. Thank you.